pm kisan 16వ విడత ఆ రోజే విడుదల చేయాలి అని ప్రభుత్వం నిర్ణయించింది? ఇలా చేయకపోతే డబ్బు రాదు. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విడుదల కోసం రైతులు ఎదురుచూస్తున్నారు. కానీ కిసాన్ స్కీమ్ ఫండ్ విడుదల యొక్క 16వ విడత మీ ఖాతాకు రావాలి కాబట్టి మీరు మీ ఖాతాలో కొన్ని ముఖ్యమైన మార్పులు చేయాలి. PM kisan పథకం యొక్క 16వ విడత ఎప్పుడు విడుదల చేయబడుతుందనే దాని గురించి అధికారిక సమాచారం ఇంకా అందుబాటులో లేదు. ఫిబ్రవరి లేదా మార్చి నెలలో డబ్బు బదిలీ అయ్యే అవకాశం ఉంది. కానీ మీరు మీ ఖాతాకు డబ్బు బదిలీ చేయడానికి ఈకేవైసీ చేయడం మరియు భూమి రికార్డులను ధృవీకరించడం చాలా ముఖ్యం. ఈ రెండు ముఖ్యమైన పనులు చేయకపోతే కిసాన్ యోజన యొక్క తదుపరి విడత డబ్బు మీ ఖాతాకు విడుదల చేయబడదు. మీరు దీన్ని ఆన్లైన్లో చేయవచ్చు లేదా మీ బ్యాంక్ ఖాతా ఉన్న బ్యాంక్ బ్రాంచ్కి వెళ్లి కేవైసీ ప్రక్రియను పూర్తి చేసి పత్రాలను అప్డేట్ చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా ప్రధానమంత్రి కిసాన్ యోజన డబ్బు మీ ఖాతాలో ఎటువంటి సమస్య లేకుండా జమ చేయబడుతుంది.